హలో అండి, welcome to our channel. అసలు వీడియో అయితే ఇది కాదు, 24 సెకండ్స్ వీడియో స్టిచ్చింగ్ గురించి అయితే చెప్పాలని ఈ వీడియోని మళ్ళీ ఎక్స్ట్రాగా దీన్ని పెంచాను.
ముందు లైవ్ పెట్టినప్పుడు
స్టిచ్చింగ్ చేయమని చాలా మంది అడుగుతున్నారు. కాస్ట్లు మీకు వాట్సాప్లో సెండ్ చేస్తానండి. మీకు ఓకే అనుకుంటే నేను స్టిచ్చింగ్ చేయడానికి ఓకే. నేను చేసే వర్క్లు కానీ స్టిచ్చింగ్ కానీ షార్ట్స్లో అప్లోడ్ చేస్తానండి. అవి చూసి మీరు పార్సిల్ పంపించాలనుకుంటే పంపించవచ్చు.
ఈ వీడియోలో కాకుండా నెక్స్ట్ వీడియోలో ఎంబ్రాయిడరీ బ్లౌజుల గురించి వస్తుందండి. దాన్ని కూడా చూసుకుని మీరు ఓకే చేసుకోవచ్చు.
ఆరెంజ్ పచ్చ గ్రీన్, బాగా డార్క్ గ్రీన్ ఉంది. ఇదిగోండి దీని ఏ దేనికి బాగుంటుందో ఆ మాత్రం చెప్పలేదని అయితే కాదు కానీ చూడండి సారీ అయితే ఎంత ఎంత బాగుందో చూడండి. ఈ సారీ ఇప్పుడు నేను కట్టుకుని చూపించబోతున్నాను. ఇవి ఆ సారీ, ఈ సారీ ఇప్పుడైతే నేను కట్టుకుని చూపిస్తాను. ఇవన్నీ కూడా మా వాళ్ళే తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్న వాళ్ళని నేను ఈ బ్లౌజ్ ఉంది అని ఇలాంటి బ్లౌజెస్ కూడా ఉన్నాయి. నేను ఇప్పుడు ఇది కట్టుకుంటాను కదా, ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. ఎవరికైనా బ్లౌజులు కావాల్సినా కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగో నేను ఈ బ్లౌజ్ తీసుకుని ఇలా ఇప్పటికి ఒక 4 సారీస్ మీదకి బ్లౌజ్ నేను వేసుకున్నాను. Hi guys, welcome to our channel. ఈ రోజు వీడియోలో నేను వేర్ చేసిన సారీస్ గురించి అయితే చెప్పబోతున్నానండి. ఈ సారీస్ ని చాలా రకాలుగా పిలుస్తున్నారు. మొహా పట్టు అని చెప్పేసి, avocado పట్టు అని, టెంపుల్ పట్టు అని ఇలా రకరకాలుగా పిలుస్తున్నారు. ఇవే 3 సారీస్ అయితే నేను వేర్ చేశానండి. వాటిని కూడా నేను పక్కన పిక్ అనేది యాడ్ చేస్తాను. 1050కి ఇవి సేల్ చేశాను. ఇప్పుడు మీకు ఓన్లీ 999 కాస్ట్ లో పెట్టేశాను. ఎవరికైనా కావాలనుకున్నట్లయితే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తానండి. కావాల్సిన వాళ్ళు చిన్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎక్కడికైనా సరే నేను కొరియర్ అయితే చేస్తాను. సారీస్ అయితే చూపిస్తాను, ఎలా వచ్చినాయి చూసాను. సారీ వేర్ చేసి రిలేటెడ్ గా ఉందని ఈ సారీ చూపిస్తాను చూడండి. ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడు. చూడడానికి ఇబ్బంది పడటం లేదంటే ఇవి మడతలు పడడం అటువంటిది ఏం లేదు, చాలా బాగుంది చూడండి. ఈ కింద ఇలా బిగ్ బార్డర్ ఇచ్చాడు. బార్డర్ గ్రీన్ లో ఇచ్చాడండి అంచు. ఇదిగో ఇలా పెట్టాడు. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడు. ఇది పళ్ళు, పళ్ళుకి ఇలా టజిల్స్ కూడా ఇచ్చాడు. ఇదిగోండి పళ్ళుకి టజిల్స్ ఇచ్చాడు. సారీ మొత్తం ఇలా వచ్చింది. ఓకేనా? ఇంకా అన్ని ఓపెన్ చేయట్లేదు, కట్టుకుని మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, అందుకని చెప్పేసి ఇంక నేను ఏమీ ఓపెన్ చేయట్లేదు. ఇది ఫోల్డింగ్ రావడం కూడా కష్టం. ఓన్లీ 999 కాస్ట్ అండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేస్తారు. రాయల్ బ్లూ కాదు, అలాగని పర్పుల్ కాదండి, రెండు షేడ్లు మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ కలర్ లో ఉంది. ముందు చూపించిన శారీ అయితే, నేను వేర్ చేసిన శారీ అయితే full purple sari, colour dark purple green అంటారు. ఇదిగో దీని బార్డర్ ఇలా వచ్చింది. ఇదిగోండి దీని బ్లౌజ్, దీని బ్లౌజ్ ఇలా వచ్చింది. దీని పళ్ళు, దీని బిగ్ బార్డర్ కూడా చూడండి ఎలా వచ్చిందో. ఓకేనా? దీనికి టజిల్స్ కూడా ఇచ్చాడు. ఇది మీకు ఎలా వచ్చిందంటే కొంచెం ఆరెంజ్ షేడ్ ఉంటుంది కదా, అలా వచ్చింది బ్లౌజ్. పళ్ళు కూడా అలా వచ్చింది. ఇంకోండి మొత్తం డిజైన్ ఇలాగా బుట్టి బుట్టి స్టైల్లో డిజైన్ వచ్చింది. ఇది ఓవరాల్ శారీ, చిన్ని border, big border. Only 999 cost అండి. ఇదిగోండి ఇది ఏమంటారు, ఇది గ్రీన్, లైట్ గ్రీన్, అదే పేడకస రంగు గ్రీన్ ఇది. ఆ గ్రీన్ కి ఆరెంజ్ పచ్చ గ్రీన్, బాగా డార్క్ గ్రీన్. మీకు ఈ బుట్టీస్ అయితే ఇలా వచ్చింది. ఫాయిల్ ప్రింట్లు అయ్యే కాదండి, వివింగ్ డిజైన్ వచ్చింది. పైన మీకు ఇలాగా చిన్ని బార్డర్ ఇచ్చాడు. ఇదిగో చిన్ని బార్డర్, చాలా బాగుంది. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ ఏమో ప్లెయిన్ ఇచ్చాడు, ఈ కలర్లో ఇచ్చాడు. బార్డర్ ఓన్లీ 999 కాస్ట్ అండి. వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసి. ఇది చూడండి ఈ సారీ, ఇది ఫుల్ పర్పుల్ అనమాట. సారీ అయితే ఎంత సాఫ్ట్గా ఉందండి, చాలా బాగుంది. ఇదిగోండి దీని బిగ్ బార్డర్ వచ్చి ఎంత కలగా ఉందో చూడండి బార్డర్. దీనికి చిన్ని బార్డర్ పెట్టాడు. ఇదంతా బుట్టీస్ అనమాట, వీవింగ్ అండి ఇదంతాని. పళ్ళు ఇదే కలర్, ప్లెయిన్ ఏమో బ్లౌజ్ ఇచ్చాడండి. ఓకేనా? అమ్ముకునే వాళ్ళు ఎవరైనా సూపర్ బంపర్ అలాగే ఇలాగని అంటారండి. నేను అవేమి చెప్పట్లేదు, ఎంతో బాగుంటే చాలా బాగుంది అంటాను. అదే మీకు ఆన్వాలో చూసుకోండి. ఇక్కడ మెరూన్ కలర్ సారీ, దానికి ఈ రకంగా బార్డర్ పెట్టాడు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకోండి బ్లౌజ్ కూడా మీకు ఇలాగే వస్తుంది, పళ్ళు ఇలాగ వస్తుంది. ఇంకా అవేం చూపించట్లేదు. ఇదంతా కూడా మీకు వివింగ్ అనమాట. ఎంత వివింగ్ వచ్చింది. కొంతమంది పాయిల్ ప్రింట్ అని అడుగుతున్నారు, అలా ఏం లేదండి, పాయిల్ ప్రింట్ కాదు. ఇదిగోండి చిన్ని బార్డర్, ఎంత ముద్దుగా చిన్ని బార్డర్ ఇచ్చాడు, మంచి షైనింగ్తో ఉంది sari. Only 999 cost. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికి వచ్చిన బార్డర్ ఇలా వచ్చింది. ఇదిగోండి మొత్తం కలర్ ఎంత అందంగా షైన్ అవుతుందో. నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగానే మీకు శారీస్ కూడా ఉన్నాయండి. మీకు ఇందులో ఎలా అయితే కనిపిస్తున్నాయి బయట కూడా మీకు అదే షైనింగ్తో అంతే లుక్తో ఉన్నాయి. గ్రీన్ కలర్ చిన్ని బార్డర్ పైన ఇచ్చాడు, బార్డర్ ఏమో ఇలా బాటంలోకి వచ్చింది. మీకు ఇదే పళ్ళు అదే బ్లౌజ్ కూడా పెట్టేశాడండి. ఇది పళ్ళు, ఈ ప్లెయిన్ ఏమో బ్లౌజ్. ఓన్లీ 999 కాస్ట్ అండి. నేను ఎన్నో స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను, అవన్నీ కూడా మీరు చూసిన వాళ్ళందరికీ కూడా తెలుసు. ఏది దేనికి బాగుంటుందో ఆ మాత్రం చెప్పలేదని అయితే కాదు, కానీ మీకు ఐడియా వచ్చి ఉంటుంది కదా, తను కరెక్ట్గా చెప్తుందా లేదా అని చెప్పేసి. ఇదిగోండి లాస్ట్ శారీ, ఇది ఆరెంజ్ పచ్చే ఇలాగ ఈ బార్డర్ అయితే ఇలా ఇచ్చాడు.
ఇప్పుడు ఇంత మ్యాటర్ ఎందుకు చెప్పాను అనుకుంటున్నారో తెలుసు. శారీ చూసారు కదా, ఆ శారీని ఇంతకు ముందు ఓల్డ్ స్టైల్లో ఫిల్స్ పెట్టి పరికిణీల కింద స్టిచ్ చేసి లెహెంగాల కింద స్టిచ్ చేయించుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. సపోజ్ ఇదే శారీ లెహెంగా కింద స్టిచ్ చేయించుకున్నారనుకో, అదే బార్డర్ కలర్ పెట్టినట్లయితే అదిరిపోద్ది.
ఇలా పైన చిన్ని బార్డర్ ఇచ్చాడు, పళ్ళు ఇలా ఇచ్చాడు. మీకు బ్లౌజ్ కూడా ఇది ప్లెయిన్, ఇలాగే ప్లెయిన్ ఇచ్చాడండి బ్లౌజ్. ఇదిగో బ్లౌజ్, ఇదిగో ఇలాగా మీకు టజిల్స్ ఇచ్చాడు. చూసారు కదా, మీకు ఈ శారీస్ ఎలా అనిపించినాయి, నచ్చినాయా? ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you. Bye.